ఎగ్ భుజియా చేసుకుందామండి. ఎగ్స్, ఆలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కారం అందుకే నేను తక్కువ తీసుకున్నాను. కరివేపాకు, అలాగే 10 ఎల్లుల్లి రెబ్బలు సరిపోతాయి. ముందుగా ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ వేడి చేశాక అందులో మనం ఎగ్స్ చితక్కొట్టి వేసుకొని ఎగ్స్ ఆమ్లెట్ లాగా మనం ఉడకబెట్టుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఎల్లో ఉంది కదండి పైన, ఇలా ఫుల్గా కలిపేసుకోకుండా ఈ ఎగ్స్లో ఉన్నటువంటి ఎల్లో మాత్రమే పైన ఇలాగా మనం ఫుల్గా స్ప్రెడ్ చేసుకొని దాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఈవెన్గా ఉంటుంది, లేదంటే ఎక్కడ పడితే అక్కడే మనకి చందమామలాగా ఉండిపోతుంది, గట్టి ఎల్లోగా ఉండిపోద్ది అనమాట. అందుకోసమని దీనికి సరిపడంత ఉప్పు, నెక్స్ట్ పసుపు, కారం వేసుకోండి. ఇలా చూడండి, నేను ఇక్కడ పసుపు వేస్తే ఎక్కడ ఉండిపోయింది కదా, ఇలా కాకుండా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా వేసుకోండి. కారం కూడా ఇలాగే స్ప్రెడ్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత కిందన చూసుకోండి ఒకసారి ఫ్రై అయిపోయిందేమోనని. అయిపోతే వెంటనే మనం తిప్పుకుందాం. అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం పెద్ద పెద్ద పీసుల కింద కట్ చేసుకుందాం. చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుంటే ఏమవుద్దంటే మళ్ళీ మనం కలబెట్టుకున్నప్పుడు అవి కూడా ఇంకా చిన్నవి అయిపోతాయి. కొంచెం పెద్దవి కట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత మళ్ళీ మనం తిప్పుకున్నప్పుడు కూడా ఏమవ్వవు అనమాట. ఇప్పుడు వీటిని ఇలాగ మనం కట్ చేసుకున్న వీటన్నిటిని మళ్ళీ ఇప్పుడు తిప్పుకొని ఇటుపక్క కూడా రెండో వైపు కూడా బాయిల్ చేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. ఇలా చక్కగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. అలాగ మనం దగ్గరుండి ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి, లేదంటే ఒక సైడ్ అలా ఫ్రై అవుతుంది, ఒక సైడ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక గిన్నెలో పెట్టుకోండి. ఇవన్నీ తీసేసి ఒక పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లో మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఈ ప్యాన్లో నేను 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదు, నాకైతే సరిపోతుంది. మీకు తగినట్టుగా మీరు తీసుకోండి ఆయిల్. ముందుగా ఆయిల్ తీసుకుని అందులో కొంచెం జీలకర్ర వేసాను. దాని తర్వాత ఇదిగోండి నేను క్రష్ చేసినటువంటి ఆలు వేస్తున్నాను అనమాట. బంగాళదుంప తరిగి వేసుకున్నాను అనమాట. తరిగిన బంగాళదుంప వేసి అది బాగా ఫ్రై అవ్వాలి. దానిలో నుంచి వాటర్ కంటెంట్ పోయినంత వరకు ఫ్రై చేయండి. నీరుగా లేకుండా కొంచెం ఫ్రైగా అయిందన్నట్టుగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం.
ఇలా బంగాళదుంప వేయడం వల్ల ఏంటంటే ఇంకా ఇగురు కొంచెం ఎక్కువగా వస్తుంది అనమాట. ఇప్పుడు అలాగ ఫ్రై అయిపోయిన దాని మీద మనం ఈ ఉల్లిపాయలు కూడా ఈ పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకొని ప్రతి ఉల్లిపాయకి నూనె అంటుతున్నట్టుగా మనం తిప్పుకోవాలన్నమాట. చూస్తే ప్రతి ఉల్లి రెబ్బకు కూడా నూనె ఆయిల్ ఉన్నట్టుగా ఉండాలండి. అలాగ మనం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చిటికెడు ఉప్పు వేసుకుందాం, పసుపు వేసుకుందాం. పసుపు, అలాగే ఉప్పు. ఈ ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ బేగా ఉడికిపోతుంది. దానిలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చి ఉల్లిపాయ ముద్దగా చక్కగా అవుతుంది అనమాట. అందుకోసం ముందే మనం ఉప్పు వేసేసుకొని తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఈ పసుపు కూడా మొత్తం ఉల్లిపాయలు అన్నిటికి పట్టేటట్టు తిప్పుకోండి. తర్వాత ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు ఇంకొంచెం తీసుకోండి, కారం ఎక్కువ లేకపోతే ఇంకా ఒక 2 ఎగస్ట్రా తీసుకోండి, బాగుంటుంది. మా పచ్చిమిరపకాయల్లో చాలా ఘాటు అండి బాబు, అందుకోసమని నేను ఇవే ఇన్నే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చి కారంతో ఈ గుడ్డు భుజియా చాలా బాగుంటుందండి. మీరు కూడా వీలైతే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని, లేదంటే పచ్చిమిరపకాయలు పిల్లలు నోటికి తగిలితే తినరేమో అనుకుంటే చితకొట్టు కూడా వేసేసుకోవచ్చు. ఇదిగో నేను ఇక్కడ కారం వేస్తున్నాను. ఎండు కారం కంటే పచ్చికారం చాలా బాగుంటుంది దీనికి. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు పచ్చిమిరపకాయ తగిలి దాంతో కలుపుకుందంటే ఇంకా చాలా టేస్ట్ అనిపిస్తుందండి. అందుకోసమని పచ్చిమిరపకాయలు వేసుకోండి, బాగుంటుంది. ఏంటంటే పచ్చిమిరపకాయ ఉన్నప్పుడు గ్యాస్ ట్రబుల్ కూడా రాదు. ఎక్కువ పచ్చిమిరపకాయలు వాడండి, మంచిది. ఇలా బాగా ఉడికిపోయింది కదా, ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ ఎగ్ ఫ్రై ఉంది కదా, అది వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ కూర. ఇవాళే చేయండి, ట్రై చేయండి. Please like, share and subscribe అండి. చాలా బాగుంటుందండి. ఇలా మనం తీస్తున్నప్పుడు చూస్తున్నారా ఎంత బాగుందో. ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి కారం ఉప్పు అన్నీ సరిపోయిందో లేదని. ఒకవేళ కారం సరిపోతే మళ్ళీ వేసుకోండి, ఉప్పు సరిపోయినా కూడా వేసుకోవచ్చు. వేసుకొని దగ్గరగా మొత్తం దగ్గరికి అయిపోయినట్టు చూసుకోండి. ఈ ఉల్లిపాయ అయితే మెత్తగా అయిపోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇలా మనం గరిటె పెట్టి ఎలాగ ఏ పక్క నుండి తీసినా దానికి మనకి ఎగ్స్ వస్తున్నాయి అన్నమాట. అంత బాగుంటుంది. ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా.
చూడండి, ఉల్లిపాయ కూడా ఫుల్గా ఇంకా ఇలాగా చేయి పెడితే నలిగిపోయింది అంతే. అలాగా అంతవరకు ఫ్రై చేసుకొని చేస్తే చాలా బాగుంటుందండి. ఇవాళ ట్రై చేయండి. Thank you for watching.